July 17th అండి. ఈ July 17th ఏదైతుందో ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరుపుకోవడం జరుగుతుందండి. ఓకేనా? అంతర్జాతీయ క్రిమినల్ న్యాయ దినోత్సవం లాగా ఈ జూలై 17 ఏదైతుందో ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుందండి ప్రపంచవ్యాప్తంగా కూడా. ఓకేనా? సో July 17th అని చెప్పాలా. ఓకేనా? ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే అని చెప్తారండి, అంతర్జాతీయ క్రిమినల్ న్యాయ దినోత్సవం అని చెప్తామండి. ఓకేనా? సో మరి ఈ అంతర్జాతీయ క్రిమినల్ న్యాయ దినోత్సవాన్ని ఎందుకు ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది, వాటితో పాటు ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే ఏదైతుందో దానికి సంబంధించిన హిస్టారికల్ ఇంపార్టెన్స్ అండి. ఓకేనా? మనకు చారిత్రక నేపథ్యం ఏదైతుందో అది ఈ క్లాస్లో డిస్కస్ చేద్దామండి. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే అనేది జరపడం జరుగుతుంది అంటే, ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా న్యాయపరమైన విషయాలు కావచ్చు, వాటితో పాటు జవాబుదారీ విధానం ఏదైతుందో అది కావచ్చు, దానితో పాటు మానవ హక్కుల రక్షణలను పెంపొందించే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా ఈ July 17th అనేది మనకి ఇక్కడ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరుపుకోవడం జరుగుతుందండి. ఓకేనా? న్యాయం కావచ్చు, జవాబుదారితనం కావచ్చు, వాటితో పాటు మానవ హక్కుల రక్షణ, ఓకేనా, హ్యూమన్ రైట్స్ ఉంటాయి కదండి, వాటికి సంబంధించిన ప్రొటెక్షన్ ఏదైతుందో వీటి మీద ప్రజలకు అవగాహన రావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా జూలై 17వ తేదీన అంతర్జాతీయ క్రిమినల్ న్యాయ దినోత్సవాన్ని జరపడం జరుగుతుందండి. ఓకేనా? వన్స్ ఒకసారి ఇక్కడ ఈ రోజుకు సంబంధించిన చారిత్రక నేపథ్యం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇక్కడ 1998 అండి. ఓకేనా? మనకు జూలై 17 అనే ఒక తేదీ నుంచి మొదలవ్వడం జరుగుతుందండి. ఓకేనా? అక్కడ చూసినట్టయితే ఈ 1998 July 17th ఏదైతుందో ఆ రోజున ప్రపంచ వ్యాప్తంగా ఉన్న దేశాలు సమావేశమవుతాయండి. ఓకేనా? ఎక్కడ సమావేశం అవుతాయి సార్ అంటే రోమ్ అనే ఒక ప్రాంతంలో సమావేశం కావడం జరుగుతుంది. ఓకేనా? మరి ఎన్ని దేశాలు ఈ సమావేశాన్ని హాజరవుతాయి సార్ అంటే 139 దేశాలు కూడా ఈ సమావేశానికి హాజరవ్వడం జరిగింది. ఓకేనా? మరి హాజరయ్యి దేని గురించి చర్చిస్తారు సార్ అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా నేరాలను అరికట్టే విధంగా, ఓకేనా, ప్రపంచవ్యాప్తంగా నేరాలను కట్టడి చేసే విధంగా, నేరాలను అరికట్టే విధంగా ఒక అంతర్జాతీయ నేర న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఇక్కడ 1998 July 17 అండి, ఈ రోజున సమావేశం కావడం జరిగింది. ఆ సమావేశంలో మొత్తం కూడా 139 దేశాలు హాజరవ్వడం జరిగింది. అలా హాజరైన తర్వాత అక్కడ వాళ్ళు ఇక్కడ మనకు మేజర్గా చూసుకున్నట్టయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల మధ్య యుద్ధాలు కావచ్చు, దురాక్రమణలు కావచ్చు, నిరాయుధీకరణ, నిరాయుధీకరణ అంటే డిజార్మ్స్ అంటారండి. ఓకేనా? ఇవన్నీ కావచ్చు. వాటితో పాటు మానవులకు వ్యతిరేకంగా జరుగుతున్న నేరాలండి. ఓకేనా? ఆ నేరాలు కావచ్చు, హ్యూమన్ బీయింగ్స్కి మనకు హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కావచ్చు, వీటన్నిటికీ కూడా ప్రత్యేకంగా ఒక ఆర్గనైజేషన్ ఉండాలి. ఆ ఆర్గనైజేషన్ పేరే మనం ఐసిసి అంటారండి. ఓకేనా? ఐసిసి అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అని చెప్తారండి. ఓకేనా? ఏర్పాటు చేయాలని 1998 జూలై 17న రోమ్లో సమావేశం అవుతారండి. ఓకేనా? సమావేశం అయ్యి అక్కడ తీర్మానం తీసుకోవడం జరుగుతుంది. మరి ఇలా తీర్మానం తీసుకున్న దాన్ని మనం ఇక్కడ మనకు హిస్టరీలో ఏమని చెప్పుకుంటామండి అంటే ఈ ట్రీటీ ఆఫ్ రోమ్ అని చెప్తామండి. ఓకేనా? సో మరి ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏదైతుందో, ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఏర్పడాలి అంటే ఖచ్చితంగా ఈ 139 దేశాల నుంచి 60 దేశాలు, ఓకేనా, 60 లేకపోతే 60 కంటే ఎక్కువ ఉన్న దేశాలు మనకు ఒక గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేయాలండి. ఓకేనా? అంటే వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేయడానికి, ఈ ఐసిసి ఏర్పాటు చేయడానికి ఒప్పుకుంటున్నారు అని ఒక గెజిట్ అనేది జారీ చేయాలి. ఓకేనా? సో అలా చూసుకున్నట్టయితే మరి 2002 అండి, 2002లో ఏమవుతుందండి అంటే ఒక 66 దేశాలు, 66 దేశాలు ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అండి, అంతర్జాతీయ నేర న్యాయస్థానాన్ని ఏర్పాటు చేయాలని ఇక్కడ తీర్మానించడం జరిగింది. అట్లా తీర్మానించడం ద్వారా ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే ఈ 2002 July 17 నుంచి జూలై 1, ఓకేనా, జూలై 1 నుంచి కూడా ఈ ఐసిసి అనేది అమల్లోకి రావటం జరిగింది. ఓకేనా? అలా అమల్లోకి వచ్చిన తర్వాత ఇదే ఐసిసికి సంబంధించిన సర్వసభ్య సమావేశం 2010లో జరుగుతుందండి. ఓకేనా? 2010లో ఐసిసికి సంబంధించిన సర్వసభ్య సమావేశం అనేది జరుగుతుంది. అలా జరిగిన సర్వసభ్య సమావేశంలో ఆల్మోస్ట్ మనకు చాలా దేశాలు హాజరవుతాయండి. అలా హాజరైన దేశాలు ఏమని చెప్తాయండి అంటే ఇక్కడ మనకు ఇక్కడ సర్వసభ్య సమావేశం ఎక్కడ జరుగుతుంది అని కూడా గుర్తించుకోవాలండి. అదే వచ్చేసి మనకు ఉగాండా అనే ఒక ప్రాంతంలో జరుగుతుంది. ఓకేనా? ఉగాండాలో కంపాలా అనే ఒక ప్రాంతం ఉంటుందండి. ఆ ప్రాంతంలో దీనికి సంబంధించిన ఐసీసీకి సంబంధించిన సర్వసభ్య సమావేశం అనేది 2010లో జరగడం జరిగింది. మరి అదే 2010లో జూలై 1, మనకు జూన్ 1 జరుగుతుంది ఇది, ఇక్కడనేమో జూలైలో జరుగుతుంది. మరి అక్కడ జరిగిన సమావేశంలో ఏం చేస్తారండి ముఖ్యంగా ఇక్కడ అంటే, ఖచ్చితంగా కూడా ప్రతి సంవత్సరం జూలై 17 ఏదైతుందో, ఓకేనా, జూలై 17 ఏదైతుందో ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరపాలి అని మనకు 2010లో తీర్మానిస్తారండి. ఉగాండాలో ఈ ఐసీసీకి సంబంధించిన సర్వసభ్య సమావేశం జరుగుతుంది, అక్కడ తీర్మానిస్తారు. సో మనకు ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే అనేది మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరుగుతుంది అంటే 2010లో జరుగుతుంది. 2010 సంవత్సరంలో జరగడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం జూలై 17న మేజర్గా ఇక్కడ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరుపుకోవడం జరుగుతుంది. ఓకేనా? ఇది మనకు ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డేకు సంబంధించిన హిస్టారికల్ ఇంపార్టెన్స్ అండి. వన్స్ ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఐసీసీ మనకు ఇదే షార్ట్ కట్ ఫామ్ తోని చాలా ఆర్గనైజేషన్స్ ఉంటాయి. సో ఇక్కడ ఐసీసీ అంటే ఏంటి అంటే ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అండి, అంతర్జాతీయ నేర న్యాయస్థానం అని చెప్తాం. మరి ఈ అంతర్జాతీయ నేర న్యాయస్థానము ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది సార్ అంటే మనకు ఈ 2002 జూలై 1 నుంచి అమల్లోకి రావడం జరిగింది. మరి దీనికి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ అండి, ప్రధాన కార్యాలయం వచ్చేసి హేగ్లో ఉంటుందండి. ఓకేనా, నెదర్లాండ్స్లో. దాని తర్వాత ప్రస్తుతం ఇక్కడ మనం చూసుకుంటున్న ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏదైతుందో దీనికి సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరున్నారండి అంటే ఈ టొమాకో అకేని అనే ఒక వ్యక్తి ఉన్నారండి. తిను 2024 నుంచి కూడా ఇక్కడ ఈ ఐసీసీకి సంబంధించిన ప్రెసిడెంట్ లాగా ఉండటం జరుగుతుంది. మరి ఈమె సంబంధించి జపాన్ అనే ఒక ప్రాంతం, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తి అండి. ఓకేనా? సో ఇది మనకు ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టుకు సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీటితో పాటు వన్స్ ఒకసారి ర్యాపిడ్గా చూసినట్టయితే జూలై 17 అనేది ముఖ్యంగా ఇక్కడ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరుపుకోవడం జరుగుతుందండి. ఓకేనా? సో మరి ఈ అంతర్జాతీయ క్రిమినల్ న్యాయ దినోత్సవం ఏదైతుందో ముఖ్యంగా ఎందుకు జరుపుతారండి అంటే ప్రజలలో అవగాహన తీసుకురావడానికి జరపడం జరుగుతుందండి. ముఖ్యంగా మరి ఏ విషయాలల్లో ప్రజలలో అవగాహన తీసుకురావాలి అంటే న్యాయపరమైన విషయాలు కావచ్చు, జవాబుదారీతనంలో కావచ్చు, వాటితో పాటు మానవ హక్కుల రక్షణకు సంబంధించి అవగాహన తీసుకురావాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ప్రతి సంవత్సరం కూడా జూలై 17న ఈ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డేను మొట్టమొదటిసారిగా ఎప్పుడు జరిపారండి అంటే మనకు 2010 అని చెప్పాలి. 2010లో మొట్టమొదటిసారిగా ఇక్కడ జరపడం జరిగింది. ఓకేనా? వన్స్ ఒకసారి ఇదే ఈ దినోత్సవానికి సంబంధించి ఒకసారి హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ అండి. ఓకేనా? మనకు మేజర్ ఇక్కడ చారిత్రక నేపథ్యం అంటారు కదా, దానికి సంబంధించి చూసినట్టయితే 1998 జూలై 17న ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు కూడా రోమ్లో సమావేశం అవుతాయండి. దేని గురించి సమావేశం అవుతాయి అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా నేరాలను కట్టడి చేయాలి, నేరాలు ఏవైతున్నాయో వాటిని కంట్రోల్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో అలా కట్టడి చేయడానికి ప్రపంచవ్యాప్తంగా కూడా మనకు అంతర్జాతీయ నేర న్యాయస్థానం అనేది ఖచ్చితంగా ఉండాలి, దీన్ని ఏర్పాటు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో 1998 జూలై 17న సమావేశం రోములో అవుతారండి. అలా అయిన తర్వాత ఈ ఐసీసీ ఏదైతుందో దీన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా ఒక 60 దేశాలు ఏం చేయాలని అంటే మనకు గెజిట్ అనేది జారీ చేయాలండి. ఓకేనా? అలా గెజిట్ జారీ చేసినప్పుడు ఎప్పుడు జారీ అవుతుంది అంటే 2002లో, 2002లో జారీ అవ్వడం జరుగుతుంది. 66 దేశాలు అక్కడ సంతకం చేయడంతో అక్కడ ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. ఓకేనా? ముఖ్యంగా ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అనేది దేనికి సంబంధించింది అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు ఏవైతున్నాయో వాటి మధ్య ఒక ఫ్రెండ్లీ రిలేషన్ అనేది అలవాటు చేస్తుందండి. రెండు దేశాల మధ్య, ప్రపంచ దేశాలలో ఉన్న దేశాల మధ్య యుద్ధాలు కావచ్చు, దురాక్రమణ కావచ్చు, నిరాయుధీకరణ కావచ్చు, మానవులకు వ్యతిరేకంగా జరుగుతున్న నేరాలు కావచ్చు, వాటితో పాటు మానవ హక్కులు రక్షణ కావచ్చు, వీటన్నిటి గురించి అవగాహన కల్పిస్తుంది అండి. ఓకేనా? మనకు దాని గురించి ఏర్పాటు చేస్తారండి. ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ అనేది ముఖ్యంగా ఎప్పటి నుంచి అమల్లోకి రావడం జరిగింది అంటే 2002 జూలై 1 నుంచి రావడం జరిగిందండి. ఓకేనా? మరి దీనికి సంబంధించిన ప్రధాన కార్యాలయం వచ్చేసి హేగ్ అనే ప్రాంతంలో ఉంటుంది. మరి ఇదే ప్రస్తుతం 2025లో, 2025లో ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏదైతుందో దీనికి సంబంధించిన ప్రెసిడెంట్ ఎవరు ఉంటారు అంటే ఇక్కడ మనకు టొమోకో అకేనే అనే ఒక వ్యక్తి ఉంటుంది. తిను జపాన్కు సంబంధించిన వ్యక్తి అండి. ఓకేనా? దాంతోపాటు ప్రస్తుతం ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏదైతుందో, ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టులో సభ్య దేశాలు ఎన్ని అని తెలిసి ఉండాలండి. మనకు 125 సభ్య దేశాలు ఉన్నాయండి. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఈ ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్ట్ ఏదైతే ఉందో దీంట్లో భారతదేశం వచ్చేసి సభ్య దేశం కాదు అండి. ఓకేనా? సో మనకు చాలా వరకు ఉంటాయి కదా, అందులో మనకు మన భారతదేశం కూడా ఈ ఐసీసీలో సభ్య దేశం కాదు. ఓకేనా? సో ఇంకా మనకు వీటితో పాటు ఇక్కడ గెజెట్ జారీ చేసిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ అంతర్జాతీయ నేర న్యాయస్థానం ఏదైతుందో 2010లో సర్వసభ్య సమావేశం అనేది జరగడం జరిగిందండి. ఆ సర్వసభ్య సమావేశంలో ప్రతి సంవత్సరం కూడా July 17 ఏదైతుందో ఆ రోజును ఇంటర్నేషనల్ క్రిమినల్ జస్టిస్ డే లాగా జరుపుకోవాలని తీర్మానించారండి.